సార్, ఉత్తరప్రదేశ్లో ఒక మహిళ తన ప్రియుడితో హనీమూన్కి వెళ్ళాలని చెప్పేసి తనకున్న ఇద్దరు పిల్లల్ని కూడా చంపేసింది సార్. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. అంటే ఈ మధ్య కాలంలో ఇటువంటి ఇష్యూస్ మనం చూస్తూ వస్తున్నాం. ఎఫైర్స్ కోసం అని చెప్పేసి, బాయ్ ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి భర్తల్ని లేకుంటే పిల్లల్ని చంపేస్తున్న వాళ్ళు పెరిగిపోవడం చూస్తున్నాం. అసలు ఏం జరుగుతుంది మరి ఈ ఇష్యూలో ఏం జరిగింది, ఎవరు ఆమె, ఎందుకు ఈ విధంగా చంపేసింది, దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా ఈ మొన్ననే మనం ఆ, సోనం గురించి చెప్పుకున్నాం. హనీమూన్ పేరుతో ప్లాన్ చేసి ఆ, పెళ్లి చేసుకున్న భర్తని ఎలా చంపించిందో. ఇప్పుడు మరొక హనీమూన్ స్టోరీ బయటకు వచ్చింది. ఆ, ఈ హనీమూన్ స్టోరీ ఏంటంటే, కన్న తల్లి ఇద్దరు బిడ్డల్ని చంపేసి ప్రియుడితో హనీమూన్ ప్లాన్ చేసుకునింది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకునింది. మనకి కన్న తల్లులు బిడ్డలను చంపేయడం అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఆ, ప్రియుల కోసం ఆ, అడ్డుగా ఉన్నారని చెప్పి పిల్లల్ని చంపేయడం అనేది మనం ఈ మధ్యకాలంలో మార్చిలోనే హైదరాబాద్లో కూడా అమీన్పూర్లో రాఘవేంద్ర కాలనీలో రజిత అనే ఒక ఆవిడ, చెన్నయ్య అని ఆ, వాళ్ళ హస్బెండ్, ఆ రజిత అనే ఆమె తన ముగ్గురు పిల్లల్ని పెరుగన్నంలో ఆ, విషం పెట్టి చంపేసింది. పురుగుల మందు పెట్టి పెరుగన్నంలో పెట్టి చంపేసింది ముగ్గురు పిల్లల్ని, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. అది కారణం ఏంటంటే రీయూనియన్, వాళ్ళ ఆమె టీచర్గా ఉంటుంది. వాళ్ళు టెన్త్ క్లాస్ రీయూనియన్కి వెళ్ళినప్పుడు ఎవరితోనో పాత టెన్త్ క్లాస్ మేట్తో మళ్ళీ అఫైర్ స్టార్ట్ అయింది. ఆ అఫైర్ కోసం అతను, నువ్వు కానీ పెళ్లి చేసుకోకపోతే నేను చేసుకుని ఉండేవాడిని, నువ్వు పెళ్లి చేసుకుని బిడ్డలుగానే వేసావు కదా అని అంటే, లేదు ఇప్పుడు నా బిడ్డలు చంపేసి వచ్చేస్తాను, నేను పెళ్లి చేసుకోనింది. వాడు అయితే చెయ్యి ఆ పని అన్నాడు. ఆ పని చేసి ఆమె. సో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఉత్తరప్రదేశ్లో ముజఫర్ నగర్లో రోడ్కలి అనే ఒక స్మాల్ టౌన్లో ఒక ముస్కాన్ అనే ఒక ఆవిడ, ఇరవై నాలుగేళ్ళు, ఆమెకు అర్హాన్ అండ్ ఎనయ అనే, అర్హాన్కి ఐదేళ్ళు, ఎనయకి వన్ ఇయర్ పాప. సో ఒక బాబు పాప ఇద్దరిని ఆమె పాయిజన్ ఇచ్చి, ఆమె కూడా విషం ఇచ్చి ఇద్దరు పిల్లల్ని చంపేసింది. ఆ ఆ పిల్లలు చనిపోయిన తర్వాత ఎలా చనిపోయారు తెలియదు అన్నట్టుగా ఏడుస్తుంటే వాళ్ళకి డౌట్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఆమెను పట్టుకొని విచారిస్తే ఆమె నేనే చంపేశాను, ఇలా విషం పెట్టాను అన్నారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం అది చేస్తే కూడా విషం వల్లనే ఇద్దరు పిల్లలు చనిపోయారని చెప్పారు. సో ఎందుకు ఇలా చంపి చంపేసింది ఈమె అనుకున్నప్పుడు వీళ్ళ హస్బెండ్ వసీం అని అతను చండీగఢ్లో పనిచేస్తాడు, ఈమె పిల్లలతో ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఆమె జునైద్ అనే ఒక అబ్బాయితో అఫైర్ పెట్టుకొని కొంతకాలంగా అతనితో అఫైర్ నడుస్తుంది. సో జునైద్ ఈ అమ్మాయి ఇద్దరు కలిసి పారిపోవాలని డిసైడ్ అయ్యారు. ముందుగా హనీమూన్కి ఎక్కడన్నా ప్లాన్ చేసుకొని కొద్ది రోజులు గడిపేసి వద్దాము, ఆ తర్వాత అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళిపోదాము అనుకున్నారు. అనుకొని ఈ మొగుడేమో ఎక్కడో ఉన్నాడు, ఈ పిల్లలు అడ్డుగా ఉన్నారు, ఈ పిల్లల్ని వేరే వాళ్ళు పోషించే పరిస్థితి లేదు, సో వీళ్ళని మనం తీసుకెళ్లే పరిస్థితి లేదు, అటుగా ఉంటారు మన ఆనందానికి అని చెప్పి ఆమె ఏం చేసిందంటే ఇద్దరు పిల్లల్ని కూడా చంపేసింది. ఇది ఎస్పీ సంజయ్ కుమార్, ముజఫర్ నగర్ ఎస్పీ సంజయ్ కుమార్ డీటెయిల్గా చెప్పాడు. రెండోది, ఆ మానసిక పరిస్థితి కూడా కరెక్ట్గా లేదనేది కూడా ఆయన అంటున్నాడు. అంటే ఈ అబ్బాయి జునైద్ అంటే ఒక ఉన్మాదమైన ప్రేమ అనొచ్చు, లేకపోతే దాన్ని ఏమన్నా అనొచ్చు, ఒక అబ్సెసివ్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయింది. దాన్ని ప్యాథ ప్యాథలాజికల్ అటాచ్మెంట్ అంటారు మామూలుగా సైకాలజీలో. అట్లాంటి ఒక ప్యాథలాజికల్ అటాచ్మెంట్ ఏమవుతుందంటే వాళ్ళు ఆ వ్యక్తిని వదులుకోరు, తమ ప్రాణం అన్నా తీసుకుంటారు, వేరే వాళ్ళ ప్రాణం అన్నా తీస్తారు. అలాంటి ఒక ప్యాథలాజికల్ అటాచ్మెంట్ మనకి సోనమ్ విషయంలో కూడా అదే చూసాం. సోనం కూడా తన ప్రియుడి కోసం ప్లాన్డ్గా పెళ్లి చేసుకుని అతన్ని చంపేయడానికి కూడా అంత ప్లాన్ చేసిందంటే, మొన్న ఎవరో చెప్తున్నారు ఆమె ఉత్తరప్రదేశ్కి వెయ్యి కిలోమీటర్లు బురకా వేసుకుని ట్యాక్సీలో ఎక్కడా అసలు ఫుడ్కి కూడా ఆగలేదంట. అంత అంటే ఒక రకమైన ఉన్మాద పరిస్థితి, అబ్సెసివ్ ఇది ఉంటే తప్ప ఇలాంటి పనులు చేయరు. సో అలాగే ఇప్పుడు ఈమె కూడా ముస్కాన్ కూడా ఇలా ఆ జునైద్ అంటే ఒక రకమైన అబ్సెసివ్ ప్యాథలాజికల్ అటాచ్మెంట్ ఉందనేది సంజయ్ కుమార్ చెప్తున్నాడు. రెండోది, దీన్ని ఇలాంటి కండిషన్ని సైకాలజికల్గా చెప్పేది ఏంటంటే చాలా మందికి స్త్రీలకి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ లేదా సైకోసిస్ అంటారు. అంటే బిడ్డలు పుట్టిన తర్వాత one year two year two years వరకు ఒక డిప్రెషన్, ఒక సైకోసిస్ స్టేజీ ఉంటుందన్నమాట. ఈమెకు కూడా పాప పుట్టి ఎన్ఐఆ పుట్టి వన్ ఇయర్ అయ్యింది. సో ఈమెకి అది ఉంది అనేది కూడా చెప్తున్నారు. అలాగే వీళ్ళకి పర్సనాలిటీ డిజార్డర్స్ కూడా ఉంటుంది. అంటే బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ అంటారు. అట్లాగే నార్సిసిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్ అంటే తనకి తాను ఇంపార్టెన్స్ ఇవ్వడం, తన ఆనందానికే తను ఇంపార్టెన్స్ ఇవ్వడం, వేరే వాళ్ళ గురించి పట్టించుకోకపోవడం, సెల్ఫ్ సెంట్రిక్ అప్రోచ్ అంటారు దాన్ని. అంటే మన ప్రతిదీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచిస్తారు. నాకు ఉపయోగమా, నాకు లాభమా, నాకు మంచిగా, నాకు ఇష్టమా, ఈ ప ఈ విషయాలే ఉంటాయి తప్ప వాళ్ళు ఇతరుల గురించి ఆలోచించని ఒక నార్సిసిస్టిక్ ధోరణి కూడా ఉండే అవకాశం ఉంది. సో ఇంకొకటి ఏంటంటే మన జెండర్ రోల్స్ అనేది ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే పెళ్ళి అనేది ఒక ఎంట్రాప్మెంట్గా, అంటే వీళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఉంటారు, అరేంజ్డ్ మ్యారేజెస్, దాంట్లో ఇరుక్కుపోయినట్టుగా ఫీల్ అవుతారు. దాని నుంచి బయటికి రాలే రావాలనిపిస్తుంది, రాలేరు. ఈ లోపల పిల్లలు పుట్టేస్తారు. ముఖ్యంగా స్త్రీల పరిస్థితి ఏంటంటే సమాజం ఆమోదించిన విధంగా ఈ పెళ్లి నుంచి బయటికి రావాలి అంటే డైవర్స్ లాంటివి ఇంకా సామాజిక ఆమోదం అనేది క్లియర్గా పొందలేదు. రెండో, స్త్రీలకి చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. పిల్లల పెంపకం అంతా స్త్రీల బాధ్యతే. అందుకని కూడా బర్డన్ పెరిగి ఈ పిల్లల వల్లనే నా జీవితంలో ఫ్రీడమ్ పోయింది, వీళ్ళు లేకపోతే నేను నేను నా డ్రీమ్స్ అన్నిటినీ నేను ఫుల్ఫిల్ చేసుకునే దాన్ని అన్న ఒక ఇది ఏర్పడుతుంది. మనం కానీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పిల్లల్ని కనుక్కోవాలని తీవ్రంగా ట్రై చేసే తల్లులు కూడా పిల్లలు పుట్టిన తర్వాత కొంతకాలం తర్వాత ఈ పిల్లలు చస్తే బాగున్ను అనే డైలాగులు చాలాసార్లు మనం వింటాం. ఆ మధ్య కూడా బెంగళూరులో ఒక ఇంటర్మీడియట్ పాప వాళ్ళ తల్లి ఇద్దరు కత్తులతో పొడుచుకొని చనిపోయినారు, తల్లి కూతురు. చాలా మంది ఇలాంటి తల్లి కూతుళ్ళు తల్లి పిల్లల మధ్య ఒక ఘర్షణ తీవ్ర స్థాయిలో ఉంటుంది. మనకి ఇక్కడ కూడా హైదరాబాద్లో ఇద్దరు పిల్లల్ని ఆమె తరిమి తరిమి చంపేసింది ఒక తల్లి, ఎందుకంటే వాళ్ళకి నిరంతరం జబ్బులు ఉన్నాయి, వీళ్ళని నేను ఏగలేకపోతున్నాను అని. సో అంటే కుటుంబంలో జెండర్ స్త్రీల మీద ఉండే ప్రెజరు, పిల్లల పెంపకం కూడా స్త్రీల మీద ఉండడం, స్త్రీలు ఆ ఆ కుటుంబం నుంచి వివాహ బంధం నుంచి బయటికి వెళ్ళడానికి కుదరకపోవడం, ఒక సఫకేషన్ స్థితి రావడం, దానివల్ల పిల్లలే అడ్డుగా ఉన్నారని చెప్పి వాళ్ళు ఒక ఆలోచించలేని పరిస్థితి. దీన్నే కాగ్నేటివ్ డిజార్డర్ అంటారు. అంటే వాళ్ళకి ఆ కాగ్నేటివ్ స్కిల్స్, థింకింగ్ స్కిల్స్ అనేవి పోతాయన్నమాట. నేరో దీంట్లో వాళ్ళు ఇదే ఆలోచిస్తుంది, దానికి బయట థింక్ చేయరు అనమాట. అలాగా ఈ ఈ అమ్మాయి కూడా వీళ్ళు అడ్డుగా ఉన్నారు, ఎందుకంటే యంగ్ అమ్మాయి ఇరవై నాలుగేళ్ళు, అప్పటికే పెళ్ళి అయిపోయి ఐదేళ్లకు ముందంటే ఏ పద్దెనిమిదికో పెళ్ళి అయిపోయి బిడ్డ కూడా, సో అర్లీగా పెళ్లి చేసేస్తున్నారు, వాళ్ళకి ఇష్టమా లేదనేది చూడట్లేదు. దాని తర్వాత భర్త ఏమో అతని లైఫ్ స్ట్రగుల్లో, లైవ్లీహుడ్ స్ట్రగుల్లో అతను ఉంటున్నాడు, పిల్లలు ఈమె పెంచాలి. ఈ క్రమంలో వాళ్ళకి ఏమవుతుందంటే భర్తతో దూరం కావడం, లోన్లీగా ఉండడం, పిల్లల పెంపకం. ఈ టైంలో ఎవరో లవర్ పరిచయం అవుతాడు, వాడిదేం పోయింది, నువ్వు పిల్లల్ని వదిలేసి వస్తే నేను నీతో హ్యాపీగా ఉంటాను, మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు అని వాడు చెప్తాడు. వాడు ఎంతకాలం ఉంటాడో కూడా వీళ్ళకి తెలియదు, కానీ అదొక లిబరేషన్కి అదొక స్కోప్గా దొరుకుతుంది వాళ్ళకి. ఎందుకంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా వాళ్ళ ఇంట్లో లేనప్పుడు ఇతని నుంచి మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్.